ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో కొత్త రకం వైరస్ వెరీ డేంజర్, లక్షణాలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఇంకా వివరాలకు వెళ్ళిపోదామండి మనం. రోజు రోజుకు కొత్త రకం వైరస్లు పుట్టుకొస్తున్నాయి. ఉన్నట్లుండి మనిషిలో ఎన్నో మార్పులు సాధారణంగా పరీక్షలకు కూడా దొరకడం లేదు. ఏమిటో తెలుసుకునే లోపే మనలో దూరి వైరస్ ప్రాణాంతకంగా మారుతుంది. ఈ మధ్యకాలంలో తెలంగాణ వ్యాప్తంగా కొత్త వైరస్లు కలకలం రేపుతుంది. అదే నోరో వైరస్. ఇటీవల కాలంలో నోరో వైరస్ కేసులు హైదరాబాద్ పరిసరాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. అసలు నోరో వైరస్ అంటే ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. హైదరాబాద్లోనే నోరో వైరస్ కేసులు ఎందుకు పెరుగుతున్నాయి? గత వారం రోజుల వ్యవధిలో పాత బస్తీ ప్రాంతంలో సుమారు వందల సంఖ్యలో నోరో వైరస్ కేసులు నమోదాయి. కొత్త వైరస్ను అంటువ్యాధిగా వైద్యులు గుర్తించారు. ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. నోరో వైరస్ను వింటర్ వామిటింగ్ బగ్ అని పిలుస్తారు. వానాకాలంలో ఈ వైరస్ సోకుతుంది. ప్రధానంగా అపరిశుభ్రత వలన ఈ వైరస్ అభివృద్ధి చెందుతుందని వైద్య నిపుణులు అయితే చెప్తున్నారు. వైరస్ లక్షణాలు, నోరో వైరస్ లక్షణాలు. నోరో వైరస్ సోకిన వారు వాంతులు, విరో విరోచనాలతో బాధపడతారు. ఇది ఒక రకమైనటువంటి అంటువ్యాధి, ఒకరి నుంచి మరొకరికి ఎక్కువగా వ్యాపిస్తుంది. వైరస్ సోకిన వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నవారికి లేదా కలుషితమైనటువంటి పరిసరాల వల్ల ఈ వైరస్ సులభంగా వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన వారిలో చాలా మంది రెండు మూడు రోజుల్లో కోలుకుంటారు. నోరో వైరస్ కోసం ప్రస్తుతానికి ఎలాంటి టీకాలు అందుబాటులో అయితే లేదు. వైద్యులు సూచించిన మాత్రలు వాడడం ద్వారా రెండు నుంచి మూడు రోజుల వైరస్ నుంచి కోలుకోవచ్చట. జాగ్రత్తలు ఇక రాకుండా, నోరో వైరస్ సంక్రమించకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు అయితే సూచిస్తున్నారు. చేతులను తరచుగా శుభ్రంగా సబ్బుతో కడుక్కోవడంతో పాటు వైరస్ బారిన పడిన వ్యక్తి ఉపయోగించినటువంటి దుస్తువులను ఎక్కువ వేడి ఉండే నీటితో శుభ్రం చేయాలి. వైరస్ సోకినటువంటి వ్యక్తిని తగ్గే వరకు దూరంగా ఉండడం మంచిది. హైదరాబాద్ పాత బస్తీలో నోరో వైరస్ కేసులు అధికంగా నమోదుతున్నాయి. వైరస్ సోకిన వ్యక్తి నలభై ఎనిమిది గంటల్లో వ్యాధి లక్షణాలు అయితే కనిపిస్తాయి. ముఖ్యంగా వైరస్ మధ్య వయసు, సీనియర్ సిటిజన్లు, గర్భిణీలకు, కౌమార దశలో ఉన్న బాలికలతో తీవ్రమైన కిడ్నీ ఇన్ఫెక్షన్ కలిగిస్తుందని వైద్యులు అయితే చెప్తున్నారన్నమాట. విరోచనాలు, వాంతులు, శరీరం వేగంగా డిహైడ్రేషన్తో అవడంతో మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం అయితే ఉందట. మధుమేహం వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఈ వైరస్ బారి పడే అవకాశాలు ఉన్నాయని సో మిత్రులందరూ కూడా.